నేను కష్టం గుండా వెళుతున్నప్పుడు, నేను సమస్య గుండా వెళుతున్నప్పుడు, నేను బాధ గుండా వెళుతున్నప్పుడు, నేను వేదన గుండా వెళుతున్నప్పుడు, నేను వ్యధల గుండా వెళుతున్నప్పుడు, నేను వ్యాధుల గుండా వెళుతున్నప్పుడు అసలు దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? ఏం చేస్తూ ఉంటాడు? ఈ ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఓ రోజు వ్యక్తికి కల వచ్చింది. ఆ కల అద్భుతమైన కల. తను సముద్రం గట్టు నడుస్తూ ఉంటే తన ప్రక్కన దేవుడు కూడా నడుస్తున్నట్టుగా తనకు కల వచ్చింది. తను సముద్ర గట్టు నడుస్తూ ఉంటే తన పాదాలు ఇసుకలో స్పష్టంగా రెండు పాదాలు కనిపిస్తున్నాయి. తన రెండు పాదాలు మాత్రమే కాకుండా ప్రక్కన మరొక రెండు పాదాలు కూడా కలిసి వస్తున్నాయి. అర్థమైపోయింది, దేవుడే నాతో పాటు నడుస్తున్నాడు, నేను ఒంటరిని కాదు. దేవా, ఈ పాదాలు ఎవరివి? దేవుడు చెప్తున్నాడు, నావే, నేనే వస్తున్నా నీ వెంట. ఎంత సంతోషించాడో, ఎంత ఆనందించాడో. నాలాంటి అభాగ్యునితో నువ్వు రావడం, నువ్వు తోడుగా ఉండడం, ఇంకంతకంటే గొప్ప భాగ్యమే ఉంది. చాలా చక్కగా కబుర్లు చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు. 4 అడుగులు చక్కగా కనిపిస్తున్నాయి. కొంచెం దూరం వెళ్ళిన తరువాత ఎంతో చక్కగా ఉన్నటువంటి ఆ ఇసుక బాట కాస్త రాళ్లతో నింపబడింది. పదునైనటువంటి రాళ్ళు, అలాగే అక్కడ కొన్ని ముళ్ళ కంపలు ఎలా పడితే అలా ఉన్నాయి. అప్పుడు ఈ వ్యక్తి నడుచుకుంటూ ఆ ముళ్ళల్లో నుంచి, ఆ రాళ్లల్లో నుంచి నడుచుకుంటూ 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 తిప్పలు పడుతూ వెళ్తున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ మధ్యలో ఉన్నటువంటి ఇసుక ఎక్కడైతే తాను అడుగులు వేస్తున్నాడో అక్కడ తనతో పాటు దేవుని అడుగులు కూడా ఉన్నాయేమో అని చెప్పి చూశాడు. కనిపించలా. బాధ అనిపించింది. ప్రభువా, మార్గం సాఫీగా ఉన్నప్పుడు నువ్వు నా ప్రక్కనే నడిచావు. మార్గం కష్టంగా మారిపోయినప్పుడు, రాళ్ల బాట వచ్చినప్పుడు, ముళ్ళ బాట వచ్చినప్పుడు ఎందుకు ప్రభువా నన్ను విడిచిపెట్టేశావు? నిన్ను విడిచిపెట్టాను అని చెప్పి నువ్వెందుకు అనుకుంటున్నావు? లేకపోతే ఏంటి ప్రభువా? ఆ ఇసుకలో మనం నడుస్తున్నప్పుడు చక్కగా 4 అడుగులు కనిపించినా ఇప్పుడేమో రెండే కనిపిస్తున్నాయి. నన్ను విడిచిపెట్టేశావు ఎందుకు ప్రభువా? ఒంటరిగా వదిలేశావు. నేను నిన్ను విడిచిపెట్టాను అని చెప్పి నీకెలా తెలిసింది? చూడు ప్రభువా, అక్కడ రెండే రెండు అడుగులు కనిపిస్తున్నాయి, 4 అడుగులు కనిపించటల్లా. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ 2 అడుగులు నీవి కావు. మరి ఎవరివి?
ఆ ముళ్ళ బాటలో, రాళ్ల బాటలో అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ అడుగులు నీవి కావు, మరి అవి నావి. మరి నా రెండు అడుగులు ఎక్కడున్నాయి? ఎందుకు నా రెండు అడుగులు కనిపించట్లా? ముళ్ళ బాట వచ్చినప్పుడు, రాళ్ల బాట వచ్చినప్పుడు నువ్వు అసలు నడవలా. నేను నడవకపోవడం ఏంటి ప్రభు, నడిచాను, నడవలా. మరి నేను ఎక్కడున్నానో? నిన్ను నేను ఎత్తుకున్నాను, నా భుజాల మీద పెట్టుకున్నాను. ఎంత అద్భుతమైన వాడండి మనిషిని సృష్టించిన దేవుడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఎప్పటి వరకు? ఈ లోకయాత్ర నువ్వు ముగించేంత వరకు నేను ప్రకటిస్తున్న దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. అనుకోవద్దు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నేను ఒక్కడినే అనే భావన నీకు ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా? నా ప్రభువు మాటిచ్చాడు. ఏమిటి? నిన్నెన్నడూ నేను విడువను, విడువను మాటిచ్చాడు. ఒకవేళ ఈరోజు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాను, నా అన్నవాళ్ళు నాకెవ్వరూ లేరు, నా తండ్రికి నా తల్లికి దూరంగా ఉంటున్నాను, నా భార్యకు నా భర్తకు దూరంగా ఉంటున్నాను, నేను ప్రేమించిన బిడ్డలకు దూరంగా ఉంటున్నాను, ఎందుకు వచ్చిన ఈ ఒంటరి జీవితం అని చెప్పి నువ్వు నలిగిపోవాల్సిన అవసరం లేదు. కారణం ఏమిటంటే నిన్ను ప్రాణంగా ప్రేమించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అది వాస్తవం, అది వాస్తవం.